Hi friends, welcome back my channel. ఈరోజు చూడండి స్పెషల్. ఈరోజు ఏం చేస్తున్నానో మీరు గెస్ట్ చేయాలి. ఇది వచ్చేసేసి ఉప్మా రవ్వ. చూడండి, ఇంట్లో చేసిన నెయ్యి, కొన్ని డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి పొడి, షుగర్. చూడండి, అలాగే వేడి పాలు. ఇప్పుడు మనం వచ్చేసి ఏం చేస్తున్నామో మా భార్య ఎలా చేయాలో చేసి చూపిస్తుంది. మనం చేయబోయే స్పెషల్ ఏంటో తెలుసా? రవ్వ లడ్డు. ఓకేనా? రవ్వ లడ్డు చేయబోతున్నాం ఇవాళ. మా భార్య ఎలా చేయాలో చూపిస్తుంది అనమాట. ఒకసారి మా భార్య హాయ్ చెప్తుంది చూడండి. Let's start. Okay friends, ఇప్పుడు మనము కొంచెం నెయ్యి వేసుకొని అందులో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత నెయ్యి వేసుకొని ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలన్నమాట. కొంచెం అలా వేసుకొని జస్ట్ అట్లా చూడండి, ఇంట్లో చేసిన ఫ్రెష్ నెయ్యి అనమాట. చూడండి, అలా వేయించుకొని అలా వేరే ప్లేట్లోకి వేసేసుకోవాలన్నమాట. అలా వేసేసుకొని ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడు వచ్చేసి మనం రవ్వ వేసుకోవాలన్నమాట. హాఫ్ కేజీ ఉప్మా రవ్వ అలా వేసుకొని అది మొత్తం బ్రౌన్ కలర్ రావాలన్నమాట. బ్రౌన్ కలర్ లాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా మంచిగా వేయించుకోవాలన్నమాట. హోమ్ మేడ్ నెయ్యి మంచి వాసన వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. అలా వేయించుకోవాలండి, మంచిగా ఉండలు లేకుండా వేయించుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్ రావాలి. మనం పెట్టుకునే ఇది ఒక బాండి అంటారు దీన్ని, మేమైతే బాండి అంటాం, మీరైతే ఏమంటారు? ఇది కొంచెం పెద్దగా పెద్దగా ఉండాలన్నమాట. చిన్నదైతే మనం కలపడానికి ఈజీగా ఉండదు. ఇలా పెద్దదిగా అయితే ఫ్రీగా మంచిగా కలుపుకోవచ్చు అనమాట. నెయ్యి మట్టికి కొంచెం ఎక్కువ వేసుకోవాలి మంచిగా.
కలుపుతూనే ఉండాలండి. మంచిగా కలుపుకొని దీని ప్రాసెస్ మంచిగా చేసుకుంటే రవ్వ లడ్డు సాఫ్ట్గా వస్తుంది అన్నమాట. మంచిగా ఇలా చూపించినట్టు మంచిగా కలుపుకోవాలి. ఒక సైడు రవ్వ లడ్డుకి పాలు కూడా రెడీ అయిపోతున్నాయి. మా కష్టాలు చూడండి. టైం వచ్చేసేసి 11 అవుతుంది. ఈ టైంలో వీడియో చేస్తున్నాం మన సబ్స్క్రైబర్స్ కోసం. మీరందరూ బాగా సపోర్ట్ చేయాలండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. కొంచెం లైక్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా రెడీ అయిపోయింది అనమాట. ఇలా వేయించుకోవాలి. చూడండి, ఇలా మొత్తం మంచిగా ఇలా వేయించుకొని మనము వేరే గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. అలా తీసుకోవాలి. అలా మొత్తం తీసుకున్నాక ఇలా తీసేసుకోవాలన్నమాట. మొత్తం ఇలా మొత్తం తీసేసుకోవాలి నీట్గా. చూడండి ఎలా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ చూడండి, ఇగో షుగర్ అనమాట. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ ఉండాలి. ఇది వచ్చేసి కొబ్బరి పొడి, కొబ్బరి యాలకులు మిక్సీ కొట్టేసుకున్నారు. డ్రై ఫ్రూట్స్ మొత్తం వేడి పాలు ఉండాలి. ఇగో నెయ్యి. ఓకే, ఇప్పుడు మనం షుగర్ మిక్సింగ్ చేసుకోవాలన్నమాట. ఓకే, హాఫ్ కేజీకి హాఫ్ కేజీ రవ్వ లడ్డుకి కొంచెం స్వీట్ ఉండాలి కాబట్టి హాఫ్ కేజీకి హాఫ్ కేజీ ఉండాలి. ఇక మొత్తం అట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. రవ్వ కూడా వేడిగా ఉండాలన్నమాట. ఈ లడ్డుకి మెయిన్ పాయింట్ ఏంటంటే ఏది చల్లగా ఉండకూడదు, లేకపోతే లడ్డు అనేది సాఫ్ట్నెస్ రాదు, ప్లస్ లడ్డు విరిగిపోద్ది తొందరగా. అన్నీ వేడిగా ఉండాలి. రవ్వ వేడిగా ఉండాలి, పాలు వేడిగా ఉండాలి.
అన్నీ అలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ షుగర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొబ్బరి పొడి వేసుకోవాలండి. అందులో ఎండు కొబ్బరి పొడుము వేసేసుకోవాలి. అది ఒక 50 గ్రామ్స్ 60 గ్రామ్స్ అలా ఉంటుంది అనమాట. అది కూడా మిక్స్ వేసేసుకోవచ్చు. అలా అన్నీ మిక్స్ చేసుకోవాలి. అన్నీ అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. వేడి చల్లారకూడదు, మెయిన్ అదే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మిల్క్ పోసుకోవాలన్నమాట. సారీ, నెయ్యి వేసుకోవాలన్నమాట. కొంచెం నెయ్యి అలా వేసుకుంటే, అలా వేసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు కొన్ని పాలు కూడా ఎక్కువ పోసుకోకూడదండి, మనకి ఉండజుట్టడానికి రావాలి కంపల్సరీ. పాలు ఎక్కువ పోసుకున్నాయంటే మొత్తం వేస్ట్ అయిపోద్ది అనమాట. కొంచెం కొంచెంగా పాలు పోసుకోవాలి, మనకి ముద్దకు రావాలి మంచిగా. వేడి పాలు పోసుకుంటున్నారు కదా, చేయి పెట్టేయకూడదు. చూసుకొని చిన్న గెంటె ఒకటి తీసుకొని మంచిగా అలా కలుపుకోవాలన్నమాట. ఇలా చూపిస్తున్న విధానంగా మంచిగా కలుపుకోవాలి. మనకి లడ్డుకి ఎంత మోతాదులో కావాలో అన్ని పాలే పోసుకోవాలి, ఎక్కువ పాలు పోసుకోకూడదు. అలా మంచిగా కలుపుకోవాలన్నమాట. వేడి చల్లారిపోకూడదు, వేడి పాలే పోసుకోవాలి. అలా అలా చేత్తో కొంచెం మంచిగా అలా అనుకోవాలన్నమాట. మా భార్య బయటికి చెప్పట్లేదు కానీ చేయి కాలిపోతుంది. ఈ వీడియోకి ముందు మేమిద్దరం ఒక ఛాలెంజ్ వీడియో చేసామండి, జోలో చిప్ వీడియో. అది ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, మన ఛానల్లో హైలైట్ వచ్చింది వీడియో. నేనైతే అసలు జోలో చిప్ తినలేకపోయాను. మా భార్య అయితే అసలు కనీసం రెస్పాన్స్ కూడా లేదనమాట, అంత సైలెంట్గా ఉండిపోయింది. లాస్ట్కి మా భార్య గెలిచింది. అయినా కూడా మీరు ఎవరైనా ఆ వీడియో మిస్ అయ్యి ఉంటే చూడండి వెళ్ళి, మన ఛానల్లో ఉంటుంది. హైలైట్ వచ్చింది వీడియో. అట్లా చూడండి, ఇట్లా అట్లా రౌండ్గా ఓకే ఫ్రెండ్స్, అగో అట్లా రౌండ్గా నీట్గా చుట్టుకోవాలండి. చూడండి ఎలా ఉందో చూడండి. అట్లా నీట్గా చూడండి, మంచిగా రౌండ్గా. పాలు ఖచ్చితంగా మన ముద్దకి చేతికి మంచిగా రావాలండి. పాలు ఎన్ని పోసుకోవడం అనేది కాదు, చెక్ చేసుకొని మంచిగా రౌండ్గా నీట్గా. మీరు కావాలంటే కొంచెం చెయ్యికి నెయ్యి కూడా రాసుకోవచ్చు. మంచిగా అలా చూడండి రౌండ్గా. చాలా ఓపికగా చేసుకోవాలండి ఇది. ఫాస్ట్ ఫాస్ట్గా మన నూడిల్స్ లాగా చేసుకొని తినేది కాదనమాట. మంచి ఓపికగా చేసుకోవాలి. ఆల్రెడీ టైం వచ్చేసేసి 11 అయిపోతుంది. చూడండి ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మన రవ్వ లడ్డు రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఎలా ఉన్నాయో. గార్నిష్ కోసం చూడండి ఎలా ఉందో. పైన జీడిపప్పు, బాదం, కిస్మిస్ పెట్టాము. ఎలా ఉందో కమెంట్ చేయండి. చాలా నీట్గా వచ్చినాయి. ఇదైతే ఇప్పుడు మన ఇక్కడ మొత్తం ఎదురెదురు చూస్తున్నారనమాట. ఒక్కసారి ఒక లుక్ వేసుకోండి వాళ్ళందరినీ. చూడండి ఎలా ఉన్నారు చూడండి. సంవత్సరం నుంచి తిండి లేని వాళ్ళు మొత్తం ఎదురుగా కూర్చొని ఉన్నట్టు ఎలా ఉన్నారు చూడండి వీళ్ళందరూ. ఇక వీడు చూడు ఎలా చూస్తున్నాడు. అందరు హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. అది ఇప్పుడు ఇది మనం టేస్ట్ చేయబోతున్నాం అనమాట. ఎలా ఉందో చెప్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫైనల్గా రెడీ అయిపోయింది అనమాట. ఫస్ట్ అయితే నేను టేస్ట్ చేయబోతున్నాను, ఎలా ఉందో చూద్దాం. చూడండి, సూపర్ అంటే సూపర్. అసలు నెయ్యి స్మెల్ వస్తుంది, మామూలుగా రావట్లేదు. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. ఖచ్చితంగా ఇలా అయితే ట్రై చేయండి మీరు, పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో ఒక్కసారి చూసుకోండి. చూడండి, ఇప్పుడు మా మమ్మీ దగ్గర తీసుకెళ్దాము టేస్ట్ చేసి.